Welcome back to our channel Seethampeta Manyam vlogs.
తప్పులేదు కానీ ఈ మీటింగ్ ఏముంటుందని కూడా
లేదు live.
కాదన్నయ్య, ఒకసారి నేను దీని గురించి టాబ్లెట్లు ఏదో ఇచ్చావు, చేశాను గట్టిగా, మళ్ళా బ్యాక్ వచ్చేసింది.
ఆహా. ఓకే.
దానికి ఇంజక్షన్ కానీ ఏదైనా ఉంటుందన్నా?
హాయ్ హలో, మన live వీడియోని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ హలో దాంట్గా ఫస్ట్ చూపిస్తాను ఆ ట్యాబ్లెట్. హోల్స్ ఎత్తి పడ్డాయి తర్వాత
ఏది బావా? ఏదన్నా
హోల్స్ గల పడ్డాయి
అంటే
ట్యాబ్లెట్.
అది అప్పుడు చేసాను.
ఇదే ఇచ్చి ఉంటాను. డైంతియం
రెండు రోజులు సరిపోద్ది.
నాలుగు ఇస్తాను, కొంచెం రేట్ ఎక్కువ.
రేట్ ఆ రోజు అడిగానా, దొరికింది వెళ్ళి కట్టేశాను. కానీ ఆ బ్యాంక్ చెప్పాలి కదా కొంచెం కనీసం అన్నా, ఆలస్యం చేస్తే దానికి మళ్ళీ పెనాల్టీ పడుతుందని పన్నెండు వేలు మళ్ళీ పెనాల్టీ పడింది.
ఓర్ నాయన,
నేను కట్టలేను సార్, ఇదే అడుక్కొని మరీ వచ్చి కట్టాను అనేసాను. అందరూ వాళ్ళు మరి కావాలంటే నెక్స్ట్ మంత్ కట్టుకుంటాను కానీ ఇప్పుడు కట్టను అనేసాను. ఎంతనే
ఎనభై రూపాయలు అది రేట్ ఎక్కువ
గంగన్నయ్యలు అక్కడ బలైపోయారు, నేనైతే ఎస్కాప్ అయిపోయాను.
కాదు. ఓంతామన్నా మీ డ్యూటీని
నాది నలరై కూడానా?
నల్లరాయి కూడా అంటే బాగానే కదా.
బాగానే నలరై కూడా నాది. అంటే అంతకుముందు ఇక్కడ రీసర్వే జరిగింది కదా కడగండికి, దానికి మేడం రీ మళ్ళీ రిటర్న్ వచ్చేయమన్నారు. మాట్లాడుకొని ఎంఆర్ఓతో రిటర్న్ వచ్చేయమంటే వచ్చేసాను నేను. మన వాళ్ళు
ఓకే, నువ్వు సేవ్ అయిపోయావు. ఆ నేనే దూరం తీరిపోతుంది.
మన వాళ్ళందరూ ఇదైపోయింది.
రాత్రి పదకొండు దాకా ఉంటుండ్రు పాపము.
వాళ్ళు సాడిస్ట్ కావాలని చెప్పకూడదు కానీ
ప్రతిరోజు రాత్రి వేసుకోది,
ఈరోజే తిన్నాక తిని తిని
తిన్నాకే ప్రతిరోజు రాత్రి.
సరే కదా. ఏమైనా ఇంజక్షన్ అట్లా ఏమైనా ఉంటుందా నాకు?
ముందు అది వాడు, లేదంటే ఇంజక్షన్ వేద్దాం. ఉంటాయి సార్ చూపిస్తా. అబ్దుల్ ఎంది hi bro, hi. Harish Kumar ఎవడ్రా నువ్వు, ఎందుకన్నా అంత మాట?
<laughs> I'm from Chintal, Hyderabad. ఎవడ్రా నువ్వు అంటే ఏం చెప్తాను ఇప్పుడు చూసి ఎవడ్రా నువ్వు అను. I'm pharmacist. అబ్ అబ్దుల్ ఎండి చెప్పండి, బాగున్నారా అందరూ? Good evening. కొంచెం ఫోన్ వచ్చింది సార్, ఫోన్ వచ్చిందండి, సో మాట్లాడాను. అంటే నాకు కస్టమర్ ఆ ట్యాబ్లెట్స్ ఆర్డర్ పెట్టారు, కొన్ని ఐదారు రకాలు ఆర్డర్ పెట్టారు. సో అవి నేను తెప్పించేసాను. రెండు రకాలు అది లేవన్నమాట మన దగ్గర. సో అవి నేను రేపు అందిస్తానండి టూ ఓ క్లాక్ లోపు అని చెప్పాను. అందుకు వాళ్ళతో క్లయింట్తో మాట్లాడాను అనమాట. అబ్దుల్ ఎండి మీ వ్లాగ్ చూస్తున్నా అండ్ ఫాలో అవుతున్నా bro, thank you and so much. పెద్ద పెద్ద మాటలు అంటున్నారు అబ్బా హరీష్ కుమార్ కురకల, ఎవడ్రా నువ్వు అనగానా నేనేం చెప్తాను. నేను ఫార్మసిస్ట్ అండి, నేను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్ని. ఓన్గా ఫార్మసీ ఉంది, ఓన్గా క్లినిక్ ఉంది, నా దగ్గర డాక్టర్స్ వస్తారు, ఓకేనా. నా నా కింద స్టాఫ్ ఉన్నారు, వర్క్ చేస్తున్నారు. అంత మాట అన్నావు ఎవడ్రా నువ్వు అనుకోని, అంతే కదా. ఎవడ్రా నువ్వు అంటే ఎలా ఉంటుంది, నవ్వుతాండ మళ్ళీ.
ఎవరు?
అలా సంగం అలాంటి వాళ్ళు అయితే ఎంకరేజ్ చేస్తారు. ప్లీజ్ మన live వీడియోని చూసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈరోజు కొంచెం హ్యాపీగా ఉన్నానండి, ఎందుకనంటే మన క్లినిక్ రిజిస్ట్రేషన్ చేసాము. క్లినిక్ రిజిస్ట్రేషన్ చేసాం. ఫార్మసీ రిజిస్ట్రేషన్ లేకుండా అయితే అవ్వదు, క్లినిక్ అయితే రిజిస్ట్రేషన్ చేయాల్సిందే. రిజిస్ట్రేషన్ చేసాం. సో మనకి డిఎంఎండ్హెచ్ఓ నుండి వచ్చారనమాట ఇన్స్పెక్షన్కి. అన్నీ బాగానే ఉన్నాయి, చూసి వెళ్ళారు. ఏదైతే ఫార్మాలిటీస్ ఉంటాయి వాళ్ళకి అనుగుణంగా, అంటే కొన్ని చెక్ లిస్టులు ఉంటాయి అన్నమాట క్లినిక్కి, తర్వాత ల్యాబు ఏవైతే ఉన్నాయో ఎలా ఉండాలో అవి తప్పనిసరిగా మేమైతే మెయింటైన్ చేసాము. సో వాళ్ళు చూసి వెళ్ళిపోయారు, జాగ్రత్త చేసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట.
మన దగ్గర ఆఫీసర్స్ వస్తున్నారంటే కొంత భయం ఉంటుంది కదా, కొంచెం అలా టెన్షన్ పడ్డాము. అయినా బాగానే సపోర్ట్ చేస్తారు. అండ్ సపోర్ట్ మీన్స్ సలహా ఇచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. మనం ఓన్గా సెల్ఫ్ ట్రీట్మెంట్ చేయట్లేదు, డాక్టర్స్ వస్తున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. నా పక్కనే మా ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాడు అనమాట. తనే తన పేరు మీదే పెట్టాము మొత్తం. మహేష్ తిన పేరు.
హాయ్ అండి, హాయ్.
ఇగో ఇది వెళ్ళినప్పుడు ఆ మెడిసిన్స్ తీసుకోవాలి. అపోలో
కూడా ఉన్నాయా ఇక్కడ మన దగ్గర?
మన దగ్గర లేవు, అర్జెంట్. అక్కడ లేకపోతే మన కాంప్లెక్స్ ఉందా,
దేని దేనిది ఇది?
సెస్ట్ అంటే హార్ట్కి సంబంధించినవి అవి.
అయిపోయిందా? ఎవరికి ఇది?
ఒక సార్దే టీచరు ఏపీఆర్ చేసి
ఆహా. వాడుతుంటారు డైలీగా?
డైలీగా వాడుతున్నారు.
కిడ్నీ జెడ్డిఎం.
టినర్జిడ్ ఎంఆర్ ఏటిగా సిరు బాగా రా ఇట్రా.
బాగానా? అసలు బాగలేము, పని నుండి వచ్చాం.
పర్లేదులే, దానికి ఏట ఏటైతే.
అలాగా పని అవుతుంది సీతంపేటలో. నన్ను అన్నయ్య కాంట్రాక్ట్ తీసుకున్నారు, ఆ పనికి వెళ్తున్నాను.
ఆహా సరే సరే. ఆహా.
ఇది కడుపు నొప్పి మాత్ర ఏమన్నా?
ఇప్పుడు డా ఎవరికి డాక్టర్ గారు వెళ్ళిపోతున్నారు.
మనిషి
డేట్లో ఉన్నారా?
అంటే మోషన్స్ అయ్యి ఒక
ఆహా ఓకే. మోషన్ కడుపు నొప్పి.
కడుపు నొప్పి తగ్గింది. అంటే మూడు నా- ఒక ఐదు రోజులు అవుతుంది, ఇంకా నొప్పి పెయిన్ ఉంది.
ఆహా మోషన్స్ తగ్గింది కానీ కడుపు నొప్పి వస్తుంది అంతే కదా.
టూ డేస్ బాగానే ఉండేది.
నాలుగు ఇచ్చానా?
నాలుగు
డబ్బులు ఎక్కడ ఎక్కడ ఆకున్నావా? చేస్తాను సార్. పావుగంట, పావుగంట, పావుగంట.
ఇది వెయ్య వేయనివ్వండి ఫస్ట్, కానీ కడుపు నొప్పిది. ఒకవేళ కంట్రోల్ కాలేదని అంటే అప్పుడు ఇది వెయ్యాలి.
సరే, ఫోన్ చేస్తాను తల్లి. సరే.
అంటే విరోచనము కొంతమంది ఏంటంటే దానివల్ల కడుపు నొప్పి కూడా వస్తుంది, అప్పుడు ఇది వెయ్యాలా.
ఉదయం రాత్రిలే అరవై రూపాయలు. పది ఉందా?
డబ్బులు లేదు.
యాభై ఇచ్చేస్తా. లేదా? ఇదిగో.
స్కాన్ చేసేది.
పర్లేదులే. మీ ఫారెస్ట్ వ్లాగ్ ఉంది బ్రో.
సరే అయితే.
ఓకే రండి. ఒకవేళ ఎవరైనా బాగలేకపోతే డాక్టర్ ఉంటారు, రెండు పూటలు చూస్తారు మన దగ్గర.
అలాగే. ఎనీ టైం ఉంటారా?
అంటే morning
Morning six thirty to nine thirty వరకు, లేదా టెన్ టెన్ థర్టీ వరకు అలా ఉంటారు ఒక్కొక్కసారి.
అంటే గవర్నమెంట్ డాక్టర్లు ఎక్కువ. సో మార్నింగ్ ఎనిమిదికి వస్తారు, పది దాకా ఉంటారు, మళ్ళీ రెండుకి వచ్చేస్తారు.
చెకప్లు అన్నీ అవుతున్నాయి.
అన్నీ టెస్టులు అన్నీ.
బ్లడ్ టెస్ట్ అన్నీ లోపల ఉన్నాయి, పర్లేదు. మీ ఫారెస్ట్ వ్లాగ్ ఉంది బ్రో, బాగుంది బ్రో. Thank you అండి, thank you so much. ఇప్పుడే డాక్టర్ గారు వెళ్ళిపోయారు. ప్రజ ప్రజెంట్ అయితే మార్నింగ్ ఇప్పుడే చెప్పాను కదా, మార్నింగ్ ఎయిట్ టు టెన్ ఉంటారు. మళ్ళీ ఈవినింగ్ మూడు నుండి మూడున్నర తర్వాత ఆరున్నర దాకా ఉంటారండి.
ఆరు
ప్రస్తుతం ఆన్ సీజన్ లాగా డల్గా ఉంది <laughs> మాకైతే. అంటే కొత్తగా పెట్టాం కదా క్లినిక్, ల్యాబు, సో ఆ విధంగా అయితే ఉంది. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.
షేర్ కరేంగా షేర్ కరేంగా షేర్ కరేంగా
షేర్ షేర్ అక్కర్లేదు, మీరు ఒక లైక్ ఇవ్వండి చాలు, బూస్ట్ చే బూస్ట్ అవుతుంది.
ఒక లైక్, సబ్స్క్రైబ్.
ప్రజెంట్ క్లినిక్ పెట్టడం వల్ల వ్లాగ్ చేయలేకపోతున్నానండి. నాకు వ్లాగింగ్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. మా ట్రైబల్ ఏరియాలో రోడ్లు బాగోవు, రోడ్లు అంటే కనీస సౌకర్యాలు లేవు, రోడ్లు లేవు. అంటే కొన్ని చోట్ల రోడ్డు ఉన్నా కానీ రాళ్ళు తేలిపి ఉంటాయి అన్నమాట, కంకర రాళ్ళు తేలిపి ఉంటాయి, ఆ రోడ్డు సౌకర్యం ఉండదు. నెక్స్ట్ వాటర్ కూడా ఫెసిలిటీ ఉండదు కొన్ని గ్రామాలు కదా, గిరిజన కొండ గ్రామాలు అంటే కొండ ఏరియాలు అంటే మారుమూల గ్రామాలు. సో అలాంటి విలేజెస్కి వెళ్ళి వాటర్ ఉందా లేదా, రోడ్డు ఉందా లేదా, కరెంటు సదుపాయం ఉందా లేదా, ఇట్లాంటి కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలి. గవర్నమెంట్ దృష్టికైనా వెళ్తుంది లేదా అధికారుల దృష్టికైనా వెళ్తుంది. సో వాళ్ళకి సపోర్ట్ అందుతుందని అలాంటి వీడియోలు చేద్దామని గొప్ప ఇంట్రెస్ట్ అండి. మా ట్రైబల్స్ విలేజెస్కి వెళ్ళి చేయాలనే గొప్ప ఆశ. బట్ ఏంటంటే క్లినిక్ పెట్టడం వల్ల మనం తిరగలేకపోతున్నాను.
కొన్ని రోజులు వీలు చూసి మనం కూడా చేద్దాం తప్పకుండా. మీరు డిస్క్రిప్షన్లో టైటిల్ చూసినట్ల నా కష్టానికి తగ్గ ఫలితం ఈరోజైతే వచ్చింది. రిజిస్ట్రేషన్ చేయించాను క్లినిక్, ల్యాబ్ అన్నీ. సో ప్రాబ్లం లేదు, డాక్టర్స్ వస్తారు కాబట్టి మనము సర్వీస్ చేయొచ్చు. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే వితౌట్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయడానికి లేదని రూల్ ఉంది, కలెక్టర్ ఆదేశాలు ఉన్నాయి. సో వాటికి లోబడే ఉన్నాము. రిజిస్ట్రేషన్ చేసాం క్లినిక్కి, క్వాలిఫైడ్ డాక్టర్స్ వస్తున్నారు. వీక్లీ వన్స్ ఇద్దరు డాక్టర్లు వస్తున్నారు, రోజు ఒక డాక్టర్ వస్తున్నారు. అదండి. సో మొత్తానికి కష్టానికి తగ్గ ఫలితం దక్కిందని నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత టెన్షన్ పడ్డానో అంతగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా స్టాఫ్ అందరికీ ఏడు తెచ్చాను, మిరపకాయ బజ్జీ, తర్వాత మిరపకాయ బజ్జీను ఏంటది జలాబీ తెచ్చాను మా స్టాఫ్ కోసం. సార్ కూడా ఇచ్చాను రెండు మిరపకాయ బజ్జీను జలాబీ ఇచ్చాను సార్కి. అదండి. ప్లీజ్ సపోర్ట్ అస్, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఎవరైతే మన live వీడియో చూస్తున్నారో. చిన్న వయసు నుండే కష్టపడుతున్నానండి. ఎందుకనంటే నేను చదివింది బీఫామ్, ఎంఫామ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో బీఫామ్ నుండే అంటే బీఫామ్తోనే ఓన్గా ఫార్మసీ అయితే పెట్టుకున్నాను. ఫార్మసీతో పాటు అటాచ్డ్ క్లినిక్, ల్యాబ్ అయితే పెట్టడం జరిగింది. కంగ్రాచులేషన్స్ బ్రో మీకు అండ్ మీ స్టాఫ్కి. Thank you so much అండి, thank you. Actually pharmacy మొత్తం అంటే మన క్లినిక్కి ల్యాబ్ మా అంటే ల్యాబ్ టెక్నీషియన్ తిను కాబట్టి తిని పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేయించాను. ప్రొప్రియేటర్ మనం,
తిని క్యాట్
తిని పేరు మీద మొత్తం అన్నీ లైసెన్స్ అన్నీ చేయించాను అనమాట. ఎందుకనంటే మనం ఫార్మసీ, తిను వచ్చేసి డిఎంఎల్టీ టెక్నీషియన్ తిను, అన్నీ మనకి కావాలంటే అవ్వదు కదా.
సపోర్ట్ చేయండి అందరికీ.
మాకు సపోర్ట్ చేయండి. ఈరోజైతే చాలా టెన్షన్ పడ్డాం కదా,
మామూలు కాదు ఈరోజు.
ఎందుకంటే ఫస్ట్ టైం మాకు విజిటింగ్కి రావడం అనమాట మా క్లినిక్కి. కొత్తగా మేము జూలై పదహారున ఓపెన్ చేసాము. జస్ట్ ఫార్మాలిటీకి ఓపెన్ చేసాము, ఎందుకంటే ముహూర్తం అన్నట్టు. తర్వాత వచ్చేసి రిజిస్ట్రేషన్ మాకు మొన్నే కదా ఆగస్ట్ ఆగస్ట్ పదమూడున వచ్చింది.
పదమూడు పదమూడు
అప్పటి నుండి అఫీషియల్గా మేము క్లినిక్ అయితే ఓపెన్ చేసామన్నట్టు.
పద్నాలుగు
అది మా కష్టానికి తగ్గ ఫలితం అయితే తగ్ దక్కింది అన్నట్టు. సపోర్ట్ ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. ఇది జంక్షన్ అండి. మన live వీడియో సీతంపేట పరిసర ప్రాంత ప్రజలు ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ మన live వీడియోస్ చూసినట్లయితే రండి, మన దగ్గర డాక్టర్స్ ఉంటారు. ల్యాబ్ కూడాను కొత్తగా పెట్టాము, ల్యాబ్ అన్నీ కొత్త machines, Qualified doctors ఉంటారు.
Qualified doctor qualified doctor.
ఫార్మసీ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫార్మసీ ఉంటుంది. వర్షం పడుతుందా బ్రో మీ దగ్గర?
లేదు.
లేదండి, ఈరోజైతే వర్షం ఏం లేదు. మబ్బు కూడా ఏం లేదు, బాగానే ఉంది, వర్షం లేదు. నిన్నైతే వర్షం పడ్డది కదా, నిన్న కూడా లేదు కదా, నిన్న కూడా లేదు వర్షం, ఈరోజు కూడా లేదు వర్షం, చెప్పలేము.
లేదు.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంటే కొంతమంది ఎట్లనంటే సిల్లీగా చేస్తూ ఉంటారు, అంటే ఫన్నీగా చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఎవరికి సపోర్ట్ చేయాలో వాళ్ళకి చేయండి. బట్ ఏంటంటే సపోర్ట్ చేస్తే చేయాలి, లేకపోతే లేదు. కాకపోతే వాళ్ళకి హర్ట్ అయ్యే విధంగా మనం అనకూడదు, ఏ మాట అనకూడదు. నేను అదే నా చెప్పాలనుకుంటున్నాను. ఇంకా సిక్స్ థర్టీ సిక్స్ ట్వంటీ అవుతుంది. మేము పా పావు తక్కువ ఏడు దాకా ఉందాం ఈరోజు, ఎలాగో అయిపోయింది కాబట్టి పావు తక్కువ ఏడు దాకా ఉంటాము.
Five minutes.
తర్వాత క్లినిక్ అయితే క్లోజ్ చేస్తామండి. నా వాయిస్ వినబడుతుందా?
ఏ.
మన live వీడియో షేర్ చేద్దాం ప్లీజ్. మన live వీడియోని చూసిన చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చెప్పాలంటే ఒక live వీడియోలో చెప్పాను, ఈ చిన్న ఏజ్లోనే బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి రెండు వేల పంతొమ్మిది నుండి. నా ఫార్మసీ అయిపోయిన తర్వాత రెండు వేల పదహారు నాది ఫార్మసీ అయిపోయింది. సో వెంటనే ఫార్మాలో తొమ్మిది నెలలు చేశాను. తర్వాత అపోలోలో చేశాను, మొబైల్ అంబులెన్స్లో చేశాను, డిడిజీకేవై మూడు నెలలు చేశాను. ఇట్లా కొన్ని ఫీల్డ్లో నేను చేసి నేనైతే ఓన్గా నాకు అంటే సర్జరీ అయిందనమాట, వెన్నుపూస surgery, D one D two D three something అక్కడ డిస్క్ దగ్గర సీమ్ పట్టిందన్నారు ఆ యాక్సిడెంట్ అవ్వడం వల్ల. సో నేను వెంటనే జాబ్ రిజైన్ చేసి ఓన్గా నేను సీతంపేటలో ఫార్మసీ పెట్టాను రెండు వేల పంతొమ్మిదిలో.
నా వయసు అట్లా ఉంటుంది. సో ఆ చిన్న ఏజ్లో నుండే ఆ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను, ఫార్మసీ ఆ బిజినెస్ అన్నట్టు. మనం బ్రతకాలి, నలుగురికి హెల్ప్ అవ్వాలి మన ద్వారా. సో నేనైతే ఫార్మసీ పెట్టి ఫార్మసీ పెట్టి అటాచ్డ్ క్లినిక్ అయితే పెట్టాను. సో నా వల్ల సీతంపేటలో క్లినిక్ ముగ్గురు నలుగురు నలుగురు ఇక్కడ ఆ ముగ్గురు ముగ్గురు అయితే ఉపాధి కలుగుతుంది అన్నట్టు. ఇంకేంటి గాయస్, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మహేష్ బయట లైట్ వేసివా? Light light. ప్రస్తుతం నేను కుసుమ్ జంక్షన్లో ఉన్నాను. లైట్ ఫెయిల్ అవుతుంది ఇక్కడ కుసుమ్ జంక్షన్లో. ఏంటంటే ఒంటరిగా ఉండకూడదు. ఎంత త్వరగా మనం లైట్ ఫెయిల్ అయిన తర్వాత ఎంత త్వరగా వెళ్ళగలిగితే అంత మంచిది. బట్ ఏంటంటే మాకు ఇది ఓన్ ప్లేస్, మాకు ఇంటికి దగ్గరే కాబట్టి ప్రాబ్లం లేదు. కుసుమ్ జంక్షన్ అంటే అడలన్నమాట ఒకప్పుడు.
ఇప్పుడు లేదులే.
ఇప్పుడనంటే అన్నీ చెట్లు లేవు, మొత్తం తుప్పులు లేవు, అన్నీ క్లీన్గా ఉన్నాయి, కరెంట్ ఉంది, ఆ ప్రాబ్లం లేదు.
అందరికి నమస్కారం.
<laughs> live చూడే ఎక్కడుంది, నెట్ ఉందా?
చూస్తాను.
ఇక్కడికి వెళ్ళి సార్ చూడు.
ఏమన్నా? ఆ.